Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు పల్లీల పట్టి చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా క్రంచీగా ఉంటుంది. ఇలా విరగ్గొడితే చూడండి, ఇలా ఇలా మంచిగా వస్తుంది. కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే కనుక పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసేసుకొని అందులో ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. ఇవి లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ బెల్లం ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పల్లీలు ఇలా మంచి వాసన వచ్చి పొట్టు కొంచెం ఊడిపోతున్నప్పుడు మనకి తెలుస్తుంది కదా, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. మరీ తెల్ల తెల్లగా ఉండొద్దు, మరీ డార్క్ కలర్ రావద్దండి. ఇవి ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారాక ఇలా పొట్టు తీసేసుకొని, ఇవి అలానే ఉంటే బాగుండదు కాబట్టి ఒక బౌల్ కానీ ఏదైనా గట్టి వస్తువు కానీ ఏదైనా తీసుకొని ఇలా క్రష్ చేసేసుకోవాలి. అప్పుడు పల్లీలు మొత్తం ఓపెన్ అవుతాయి, పొట్టు మొత్తం పోతుంది. ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఎంతైతే పల్లీలు తీసుకున్నామో అంతే క్వాంటిటీ బెల్లం తీసుకోవాలండి, ఒక కప్పు. నేను అలా ప్రెస్ చేసి పెట్టినందుకు గ్లాస్లోంచి అలా పడిపోయింది కప్పులోంచి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా బెల్లం మొత్తం మెల్ట్ చేసుకోవాలండి. అస్సలు వాటర్ మాత్రం ఏమీ యాడ్ చేయొద్దు. యాజ్ it is అలానే బెల్లం వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మధ్యలో ఇలా కొంచెం బబుల్స్ వస్తున్న టైంలో ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇలా నెయ్యి వేసేసి ఇంకా బాగా కలుపుతూనే ఉండాలి. కావాలనుకుంటే మీకు పాకం ముందే ఒకసారి చెక్ చేసుకోవచ్చు, మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక. ఇలా బాగా నురగలు వస్తుంది. ఈ టైంలో ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని ఆ పాకం కొంచెం వేసేసుకొని ఇలా దాన్ని ముద్దలాగా చేయాలి. అది పర్ఫెక్ట్గా గట్టిగా ఇట్లా రాయిలాగా ఫామ్ అయితే కనుక కింద వేస్తే సౌండ్ వస్తుందండి. అలా వస్తే కనుక అది పర్ఫెక్ట్ పాకం అన్నట్టు. ఇప్పుడు అందులో ఈ ముందు పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు మొత్తం ఇందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ అలానే లో ఫ్లేమ్లోనే ఇలా మగ్గించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం పాకము ఈ పల్లీలు మొత్తం కలిపిన మిశ్రమం మొత్తం ఒక బటర్ పేపర్ మీద యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ కింద ఏదైనా పీట కానీ అలాంటిది ఏమైనా పెట్టుకోండి, కటింగ్ బోర్డ్ కానీ ఏమన్నా పెట్టేసేసుకొని దాని మీద బటర్ పేపర్ వేసేసి ఇలా ఏమి నెయ్యి ఏమి అప్లై చేయక్కర్లేదండి, డైరెక్ట్ వేసేసి ఇంకొక బటర్ పేపర్ పెట్టి కవర్ చేసేసి, వేడిగా ఉంటుంది, చెయ్యి మాత్రం అస్సలు పెట్టకండి, చెయ్యి కాలుతుంది. ఇలా ఒక కింద ఫ్లాట్గా ఉండే బౌల్ తీసేసుకొని ఇలా ఈక్వల్గా ప్రెస్ చేసేసుకోండి. ఇలా అన్ని సైడ్స్ ఒకే లెవెల్లో ప్రెస్ చేసేసుకొని దాన్ని ఒక టెన్ ఫిఫ్ మినిట్స్ అలానే వదిలేసేయాలి. ఆరాలండి కొంచెం అది. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా గట్టిగా అయిందండి, మరీ గట్టిగా అవ్వలేదు కొంచెము. ఈ టైంలోనే ఇలా మార్క్స్ పెట్టేసేసుకోవాలి. మనకి ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో. ఇంకా కొంచెం లేట్ అయినాక అయితే మనకి మార్క్స్ పెట్టనీకి రాదు, అప్పుడు ఈవెన్గా పీసెస్ కట్ చేయనీకి రాదు. అందుకని ఇలా పెట్టుకోవాలి. ఇంకా మిడిల్లో కొంచెం కాలుతూనే ఉందండి, ఎడ్జెస్ మాత్రం చల్లబ చల్లబడింది. ఇలా నేను ఇక్కడ ఈ బిల్లలు బిల్లలుగా కట్ చేశాను, స్క్వేర్ షేప్లో అట్లా చిన్న చిన్న బాక్సుల్లాగా. ఇలా మొత్తం కట్ చేసేసుకొని మళ్ళీ కొంచెంసేపు అలానే వదిలేసేసేయాలండి, కొంచెం గాలికి ఆరనివ్వాలి. ఇది ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టాల్సిన పని లేదండి. ఇలా కొంచెంసేపు అయ్యాక కంప్లీట్గా చల్లారాక ఇలా ముక్కలు ముక్కలుగా ఊడి వచ్చేసేస్తుందండి. కొంచెం మిడిల్ పార్ట్ ఇందాక చెప్పాను కదండి కొంచెం వేడిందని, అది కంప్లీట్గా చల్లారిపోతే ఏమీ ప్రాబ్లం ఉండదండి. ఇలా చూస్తున్నారు కదా, మంచిగా ఇలా క్రిస్పీగా ఉంటుందండి. మనము వేలుతోనే ఇలా కష్టపడకుండానే ఇలా ఈజీగా తుంపేసేసి తినేసేయచ్చు. ఇవన్నీ ఇలా ఒక ప్లేట్లోకి పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి ఇంకా కొంచెం సేపు. ఇలా తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ కానీ లేకపోతే ఏదైనా బాక్స్లో కానీ పెట్టేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎంత క్రిస్పీగా ఉందో చూడండి. ఇలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.